రూపాయలు తాత. కాయ ఎంత తాత? మామిడి పండు
మామిడి వేరే వేలు
ఇరవై రూపాయల తాత? తగ్గించరా? పది రూపాయలకి ఇస్తారా కాయ?
ఇస్తాను.
ఇస్తారా?
ఇవ్వు ఇవ్వు.
ఆ? ఓకే తాత, ఫోన్పే చేయాలా, డబ్బులు ఇవ్వాలా తాత?
డబ్బులు
స్కానర్ ఉంటే బాగుంది, స్కానర్ కూడా పెట్టు.
ఆ?
డబ్బులు తేవాలి.
డబ్బులు అయితే ఇవ్వాలా?
నాలుగు
ఏ ఊరు తాత మీది?
పక్కన బాలు అది పక్కన బాల
ఆ? మీ పేరేంటి తాత?
తాతయ్య
ఆ?
గట్టి తాత.
తాత, నీ పేరేంటి?
మనం పెట్టుకున్నది
మీ నాన్నగారి పేరేంటి?
బాలసుబ్రహ్మణ్య కామార.
ఓకే తాత, డబ్బులు పట్టుకొచ్చిస్తాను రేపు. రేపు ఏమన్నా లేకపోతే ఫోన్పే చేయనా?
ఫోన్పే అయ్యాక ఫోన్పే ఫోన్పే చేసి.
ఆ? ఫోన్పే చేయనా? సరే తాత, మామిడి పండు బాగుంది, నేను మళ్ళీ వస్తాను. ఓకేనా తాత? టాటా తాత. ఎండ ఎక్కువ ఉంది కదా, మంచినీళ్ళు ఎక్కువ తాగు తాత. తాగుతావా తాత?